వర్క్స్ డి కై చేస్తూనే ఉన్నారు దెన్ ఇ మందికి డౌట్ ఏంటుమెన్ విషయానికి వచ్చేసరికి ది కెన్ వెయిట్ వెయిట్ చేయొచ్చా అంటే వెయిట్ ట్రైనింగ్ తీసుకోవచ్చా అని ఒక డౌట్ ఉంటుంది సో ఈస్ ద గుడ్ ఫర్ ఉమెన్ see any exercise is good for anyone oh either men or women mm. it's a welcome change actually ఇప్పుడు ఉన్న జనరేషన్ లో ద వే మోస్ట్ ఆఫ్ పీపుల్ ఆర్ గోయింగ్ టు జిమ్స్ అండ్ డూయింగ్ లాట్ ఆఫ్ యాక్టివిటీస్ ఇట్స్ వెల్కమ్ చేంజ్ మోర్ దాన్ బీయింగ్ ఏ సోఫా కౌచ్ కౌచ్ పొటాటో కాకుండా యాక్టివిటీస్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి వెయిట్ ట్రైనింగ్ ఈజ్ నాట్ ఏ ప్రాబ్లమ్ ఎట్ ఆల్ కాకపోతే ఇప్పుడు ఇప్పుడు వెయిట్ training programs లో uh, గానీ games తో చూస్తారు అనుకోండి మీ weight ఉంటే యు కెన్ టేక్ ఓన్లీ this much of weight ఉంటారు అవును డిపెండింగ్ ఆన్ యువర్ पर्सनल weight సో దట్ సంథింగ్ టు ఫాలో how much you can take it where you need wali. to stop అది మీకు ట్రైనర్ షుడ్ బి ఎబుల్ టు టెల్ యు దే షుడ్ బి ఏ గైడ్ మనకి నేచురల్ గా వచ్చేది సో దట్స్ వెర్ హావింగ్ ఏ ట్రైనర్ ట్రైనింగ్ ప్రాపర్లీ అప్పుడు మీ ఛాన్స్ ఆఫ్ ఇంజరీస్ తగ్గిపోతాయి మీరు అది కరెక్ట్ చేయలేదు అనుకోండి రిస్క్ ఆఫ్ ఇంజరీస్ పర్టికులర్లీ బ్యాక్ ఇంజరీస్ కానీ నీ ఇంజురీస్ కానీ మజుల్ ఇంజరీస్ కానీ దే క్యాన్ హ్యాపెన్ ఇఫ్ యు ఆర్ ఇన్అట్లీ లిఫ్టింగ్ ద వెయిట్ సో మీ వెయిట్ తగ్గట్టు ఏ పర్టికులర్ మేనర్ లో మీరు జాగ్రత్తలు అన్ని తీసుకుని వెయిటింగ్ వెయిట్ ట్రైనింగ్ చేశారనుకోండి ప్రాబ్లమ్ అండ్ అట్ ద ఎండ్ ఆఫ్ ఎనీ యాక్టివిటీ ఏదో వెయిట్ ట్రైనింగ్ కావచ్చు మీరు జిమ్ వర్క్ చేసినా కానీ రన్నింగ్ చేసినా కానీ ఎనీ కార్డియో యాక్టివిటీ చేసినా కానీ మెయింటైన్ ద ఫ్లెక్సిబిలిటీ స్ట్రెచ్ అవుట్ చాలా మంది మనం టైంకి వెళ్ళిపోతాం బాస్కెట్బాల్ గేమ్ ఆర్ బ్యాడ్మింటన్ గేమ్ ఉంది అనుకోండి ఆ టైంకి వెళ్ళిపోతాం వార్మప్ చేయకుండా గేమ్ స్టార్ట్ చేస్తాం దెన్ యువర్ రిస్క్ ఆఫ్ ఇంజరీస్ మోర్ గేమ్ అయిపోయిన ఉంబడే అన్నిటి కోసం వేరే అని చెప్పని వెళ్ళిపోతాం నో యూ హ్యావ్ టు ప్లాన్ ఇన్ సచ్త్ దాట్ యూ గెట్ అట్లీస్ట్ టెన్ మినిట్స్ ఆఫ్ వార్మప్ 10 15 minutes minimum warm up. You play for whatever time you want to. At the end of your game, keep another 15 minutes for stretches. Mm. But if you look at the simple analogy, cricket is such a famous game in our right. country. If you look at uh, before Sachin Tendulkar era, there used to be a lot of injuries in the players. So our players low stretches point a reliance on the They used to do a lot of weight training, cardio yeah. activity. But the you new know, generation generation, they focus on the flexibility as well. Joint sensing, yeah. exercises, how to prevent injuries and right. That has become a big thing in the sporting world. Yeah. Made a big difference. Right, now, you see current players, not many you hear about the injuries. Okay, compared to what it used to be in the past. Right. So, yes, very important. Whenever you do any activity, do the activities. Absolutely fine. Any activity you can do, you can do. But before, do warm up. After, do the stretches. Wow. That should become a regular habit. That will protect all your joints, all your muscles and legs.

ఎటువంటి టైం లో మీరు చేయాలనుకుంటారు అసలు ఏం అవుతుంది అక్కడ ఏం డ్యామేజ్ జరిగితే మీరు టోటల్ రీప్లేస్మెంట్ అంటారు ఇప్పుడు నీ జాయింట్ తీసుకున్నాం అనుకోండి దానికి త్రీ కంపార్ట్మెంట్స్ ఉంటాయి ఈ లోపల వైపు బయట వైపు మోకాళ్ళు చెప్తారు బోన్ కి లైనింగ్ ని జిగురు ఉంటాం కార్టిలేజ్ దట్ కార్టిలేజ్ ఇస్ వెరీ స్పెషలైజ్ విచ్ క్యాన్ టేక్ ద లోడ్ వెరీ వెల్ అండ్ ఇట్ లాస్ యు మంచి మూమెంట్ అలౌ చేస్తాం దాంతో పాటుగా చుట్టూ ఉన్న మధుల్స్ ఇంపార్టెంట్ ఓకే ఈ యాక్టివిటీ కోఆర్డినేటెడ్ యాక్టివిటీ వల్ల జాయింట్ కి డ్యామేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది ఇంత ముందు చెప్పినట్టు మోడిఫైబుల్ మాడిఫైబుల్ ఫ్యాక్టర్స్ లో ఏదైనా ఉన్నా గానీ స్లోలీ ఆ జాయింట్ వేర్ అవడం మొదలవుతుంది సో ఆ లైనింగ్ ఏదైతే జిగురు ఏదైతే ఉందో కార్టిలేజ్ వేరౌట్ అయిపోయినప్పుడు బోన్ ఎక్స్పోజ్ అవుతుంది వెన్ ద బోన్ స్టార్స్ ఆన్ ద బోన్ ఎంక మీద ఎంక రబ్ అయినప్పుడు ఇప్పుడు నొప్పి మొదలవుతుంది ఆ నొప్పి అండ్ సౌండింగ్ రెండు కామన్ అయినా లేదా డిఫరెంట్ అది ఇనీషియలీ ఇనీషియల్ స్టేజెస్ మనం ఇప్పుడు చెప్పాలంటే ఆర్థరైటిస్ ని ఫోర్ స్టేజెస్ లో చెప్పుకుంటాం గ్రేడ్ వన్ గ్రేడ్ టూ త్రీ ఫోర్ అని చెప్పని గ్రేడ్ వన్ లో ఏమవుతుంది సబ్కాండ్రల్ బోన్ అంటాం ఓకే ఇట్లా కార్ట్లేజ్ కింద ఉండే బోన్ కొంచెం హార్డ్ అవుతుంది దాంతో స్లోలీ పేషెంట్ స్టార్ట్ గెటింగ్ పెయిన్ గ్రేట్ ట్యూబ్ లో చిన్న చిన్న సిస్ట్ లాగా బుడగలాగా ఫామ్ అవుతాయి ఆ బోన్ లో అప్పుడు ఆ కి సపోర్ట్ ఉండదు దాంతోపాటు మన జాయింట్ ఏం చేస్తే రెస్పాన్స్ లాగా ఇట్ స్టార్ట్స్ ప్రొవైడింగ్ మోర్ ఎక్సెస్ బోన్ ఆస్టోఫైట్స్ అంటాం అట్లా ఎక్స్ట్రా బోన్ ఫామ్ అవుతుంది అండ్ ఆ లైనింగ్ అంతా తగిపోయినప్పుడు గ్యాప్ మొత్తం వెళ్ళిపోవద్ది సో ఇనీషియల్ లో మీకు పెయిన్ అప్పుడప్పుడు పెయిన్ వస్తుంది యాక్టివిటీ ఎక్కువ చేసినప్పుడు ఆర్ ఎక్కువసేపు కూర్చొని లేచినప్పుడు కానీ బట్ కొంచెం మూవ్మెంట్ చేయగానే ఇట్ విల్ గెట్ బెటర్ అది స్టేజ్ పెరుగుతున్న కొద్దీ రెగ్యులర్ అయిపోద్ది కొంతమందికి పెయిన్ తో పాటుగా క్లిక్కింగ్ సౌండ్స్ వస్తాయి ఆ క్లిక్కింగ్ సౌండ్స్ పెయిన్ఫుల్ ఉంటే జాయింట్ లో ఉన్న డిస్క్ లో ప్రాబ్లం ఉన్నట్టు పెయిన్ లెస్ క్లిక్ ఈస్ ఏ బినైన్ క్లిక్ దాని గురించి వరి అవలసిన అవసరం లేదు ఇప్పుడు మనం ఈ ఫింగర్స్ లో చేసినా కానీ క్లిక్కింగ్ సౌండ్ వస్తుంది ఆ సౌండ్ ఈస్ జస్ట్ బికాస్ ఆఫ్ ద ఫ్లూయిడ్ మూవ్మెంట్ సో ఆర్థైటిస్ ఉన్నప్పుడు జాయింట్ లో కొంచెం ఫ్లూయిడ్ ఎక్కువ అవుతుంది ఇన్ఫ్లమేషన్ వల్ల ఆ ఫ్లూయిడ్ మూవ్మెంట్ వల్ల క్లిక్కింగ్ సౌండ్ వస్తుంది అయితే లేట్ స్టేజెస్ లో మనకి ఎక్కడైతే లైనింగ్ అంత వెళ్ళిపోయి బోన్ మీద బోన్ రాసిపోతుంది అనుకోండి అప్పుడు దాని వల్ల ఆ వస్తాయి బి క్లిక్స్ సో స్టేజ్ పెరుగుతున్న కొద్ది సిమ్టమ్స్ యాడ్ అవుతూ ఉంటాయి ఇనిషియలీ పెయిన్ ఆన్ యాక్టివిటీ అంటాం తర్వాత పెయిన్ అట్ యాక్టివిటీ అట్ నెక్స్ట్ పెయిన్ ఎట్ ఈవెన్ డ్యూరింగ్ స్లీప్ కూడా డిస్టర్బ్ అవుతుంది దాంతో పాటుగా స్టిఫ్నెస్ పెరిగింది సిప్లే పెయి రెస్ట్ పెయిన్ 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 వల్ల మీ డే టు డే యాక్టివిటీస్ లిమిట్ అయిపోతాయి స్టే క్లైంబింగ్ చేయలేరు కింద కూర్చొని అండ్ కాల్ డిఫార్మిటీ వచ్చేస్తుంది నీ మూవ్మెంట్ తగ్గిపోద్ది సో దిస్ ఎ కాంబినేషన్ ఆఫ్ థింగ్స్ లైక్ ఎవ్రీ ఇండివిజువల్ ఇస్ డిఫరెంట్ నా రిక్వైర్మెంట్ డిఫరెంట్ ఉంది మీ రిక్వైర్మెంట్ డిఫరెంట్ ఉంటుంది సో డిపెండింగ్ ఆన్ ద పేషెంట్ రిక్వైర్మెంట్ ఒకసారి సిమ్టమ్స్ స్టార్ట్ అయ్యి ఇఫ్ యాక్టివిటీస్ ఆర్ ఎఫెక్టెడ్ స్లీప్ ఇస్ ఎఫెక్టెడ్ అదర్ మెజర్స్ ఫర్ ఎగ్జాంపుల్ పెయిన్ కిలర్స్ తీసుకుంటారు ఫిజియోథెరపీ తర్వాత కాపురం పెట్టుకోవడం ఇవన్నీ ఆల్ సింపుల్ మెజర్స్ టెంపరీ మెజర్స్ యూ కెన్ డూ ఇట్ ఇన్ ఇనిషియల్ స్టేజెస్ సో దాంతో కొంచెం రిలీఫ్ ఉంటుంది కానీ ఇవన్నీ చేసినా కూడా మీకు రిలీఫ్ లేదు అనుకోండి దట్ ఈస్ ద టైమ్ యూ నీ టు థింక్ అబౌట్ ద సర్జరీ అండ్ ఇంపార్టెంట్ ఈ స్టేజ్ బట్టి ట్రీట్మెంట్ అని మీకు స్టేజ్ ట్రీట్మెంట్ కి ఏం అవసరం లేదు జాగ్రత్తలు తీసుకోవాలి మీకు నీ పెయిన్ స్టార్ట్ అవుతుంది అనుకోండి యూ ప్రికాషన్స్ వెయిట్ తగ్గించాలో మజుల్ యాక్టివిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి ఎనీషియల్ స్టేజెస్ స్టేజ్ టూ అండ్ త్రీ రెగ్యులర్ యాక్టివిటీ చేసిన తర్వాత నెప్పేక వస్తుంది అనుకోండి then you do the physiotherapy down to part you mean pa you painkiller reason and required ippudu injections untai again injections has become big thing now yes kada all right are like so, uh, pain ne relieve chesi like uh, joint uh -huh. see, form chestundi see that is like. um, uh, again there is a misnomer there yeah, without any surgeries we can cure right. with that injection so, see yeah. i don't have anything against pain management or pain team doctors. okay. Mm -hmm. when you look at how this pain service has developed, mm -hmm. in the um, uk gnu US, patients who are in stage 4, whose pain is not getting better, ad treatment is going to improve out surgery only option. okay. either our patient surgery, risk benefit is risk a for example heart issues, uneyo like kidney damage ayindo liver damage ayindo kontha patients ki we may not be able to offer the replacement or okay. surgical option you will have a pain team pain so is like after 60s uh, anko okay? vaccha after 60s or, or 70's, 70s any patient ah. who is not suitable for surgery mm. who can't take the surgery because of other medical problems mm. నాట్ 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 బికాస్ పేషెంట్ పేషెంట్ ఏజ్ ఏజ్ ఓకే ఓకే మై ఎయిట్ ఎయిట్ ఇక్కడ ఇక్కడ ఫోర్ సో ఏంటంటే కోమాబిటిస్ ఆ పేషెంట్స్ లో పెయిన్ సర్వీస్ వాడేవాళ్ళం ఇప్పుడు ఏమైపోయింది పెయిన్ సర్వీస్ అనేది పెయిన్ ఇంజెక్షన్స్ ఈవెన్ స్టేజ్ టూ త్రీ లో ఇస్తున్నారు నో స్టడీ ఆన్ ఎర్త్ డన్ సోఫార్ హ్యా షోన్ లాస్ రివర్సల్ అవడం దర్ నో స్టడీ ఇన్ ఎంటైర్ వరల్డ్ కార్ట్లేజ్ మళ్ళీ రీఫార్మ్ అవడం ఇన్ఏ ఆర్థటిక్ పేషెంట్ ఇన్ స్టేజ్ త్రీ ఆఫ్ ఫోర్ ఒకవేళ స్టేజ్ టూ లో కొన్ని కొన్ని కార్నల్ డిఫెక్ట్ ఉంటాయి అంటే లోకలైజ్డ్ డిఫెక్ట్స్ ఉంటాయి లైనింగ్ లో ఆ లోకలైజ్డ్ డిఫెక్ట్స్ ని రిపేర్ చేయొచ్చు అవి కూడా చేస్తుంది ఐఎమ్ యూజింగ్ సబ్స్టెన్స్ టైఫాన్ కొలాజిన్ అది కాంట్రోఫిల అని ఆర్ట్రోస్కోపీ చేసి కీహోల్ సర్జరీ చేసి ఎక్కడైతే డిఫెక్ట్ ఉందో ఆ డిఫెక్ట్ క్లియర్ చేసి అక్కడ అవి ఇంజెక్ట్ దిస్ కొలాజెన్ అది కొత్త కాట్లజ్ ఫామ్ అవ్వడానికి ఉంటుంది సో అట్లా దే ఆర్ డూయింగ్ గుడ్ సో అది లోకలైజ్ లీజన్స్ ఉంది అదే జనరలైజ్డ్ ఆర్థరైటిస్ ఉంది అనుకోండి ఈవెన్ వర్క్ సో ఓన్లీ లోకలైజ్ లీజన్స్ ఉన్నప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నావు ఈ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు నీలో ఇంజెక్ట్ దేవుడా కొత్తగా కార్టిలేజ్ ఫార్మ్ చేసి అంటున్నాం ఈక్వల్ టు దాట్ పీఆర్పీ అయినా సరే స్టెమ్ సెల్ ఇంజెక్షన్స్ అయినా సరే యాసిడ్ ఇంజెక్షన్స్ అయినా సరే దే డోంట్ ఫార్మ్ ఎనీ న్యూ కార్టిలేజ్ ఇన్ ఏ స్టేజ్ త్రీ ఆఫ్ స్టేజ్ ఫోర్ ఆర్థరైటిక్ పేషెంట్ full stop there is mm -hmm. no second thought about it. okay right, so correct. if you are looking for a easy kind of a the uh, intervention simple intervention for a pain relief temporarily one simple injection is a steroid into the joint mm. downwall very local side local like any systemic effects mm. okay that is can be taken very safely but more than that, the other things weight made weight management, physiotherapy, That will give equally good benefit. You don't have to spend one lakh or one.5 lakh for injection to get the same benefit as what a physio gives. Mm. So stage three and stage four non-operative measures Pan, best option is a knee replacement. At the moment, that is the treatment of choice. definitive treatment of that choice. That was amazing. We are going to Not only in India, UK or US or Austria, wherever you go, hmm. that is the treatment of choice. Wow. One question is, how uh, key points are you going to be doubts? It was amazing, హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి